నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, శబరిమలకి రాష్ట్రపతి గారు రోజు వెళ్ళిన సందర్భంగా సరే ఎటువంటి ప్రమాదం అయితే జరగలేదు. హెలికాప్టర్కి సంబంధించిన అంశం అన్నది పెద్ద ఎత్తున అది వైరల్ అవుతుంది ఆ వార్త. రాష్ట్రపతి హెలికాప్టర్కి ఈ రకంగా ఏంటి, అదృష్టవశాత్తు ఏమీ జరగలేదు అని ఎలా చూడాలి సార్?
అంటే ఫస్ట్ సిటిజన్ సహజంగా రాష్ట్రపతికి జరగటం అన్నది. అయితే అక్కడ తీరా ఫ్యాక్స్ చూస్తే వేరే ఉన్నాయి. మేము శబరిమలకి వెళ్ళారు, ఇరుముడు తీసుకొని వెళ్ళారు. అంతకుముందు కూడా ఒకటి రెండు దర్శనాలు చేసుకొని అక్కడికి వెళ్ళాలని ఆ రాష్ట్ర పోలీస్ డీజీపీ కూడా దీని మీద ఒక వివరణ కూడా చేశారు. అప్పటికే కొన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా బీజేపీకి ఇది కదా వీళ్ళంతా ఎల్డీఎఫ్ ఇదంతా అదే కదా దృశ్యం. కాబట్టి రాష్ట్రపతి విషయంలోనే అజాగ్రత్తన అని అంతకుముందు కూడా శబరిమల మీద ఒకటి రెండు నడుస్తున్నాయి కదా. అయితే వాస్తవంగా రాష్ట్రపతి ఎక్కడ దిగుతారన్న ప్లాన్ మారిందండి చివరి నిమిషంలో. దీన్ని ఇప్పుడు దిగుతారనేది కాదు అసలు ప్లాన్, దీన్ని రాత్రే కట్టారంట. అది ఐఏఎఫ్ హెలికాప్టర్ కట్టింది కూడా ఐఏఎఫ్ వాళ్ళ సమక్షంలోనే దాని నిర్మాణం జరిగిందట. సో చివరి నిమిషంలో మారడంతో, అంటే వాతావరణం బాగాలేదు కాబట్టి ఇంకోవైపు వెళ్ళడం కాకుండా ఇక్కడికి వచ్చి ఇక్కడే దిగడం మంచిది అని నిర్ణయించి అప్పటికప్పుడు వచ్చారట. కాబట్టి అక్కడ కింద కట్టింది కూడా ఇంకా కొంచెం పూర్తిగా ఆరినటువంటి పరిస్థితి లేదు. అది కూడా కాకుండా దిగేటప్పుడు ఒక్క కొంచెం వెనక్కు దిగారట. రాష్ట్రపతి గారేమో వెంటనే దిగిపోయారు. దిగిపోయినప్పుడు ఏం లేదు, ఆమె దిగిపోయిన తర్వాత అది కొంచెం లోపలికి దిగబడింది. ఏదైనా రాష్ట్రపతి హెలికాప్టర్, అందులో ఐఏఎఫ్ వాళ్ళంటే అది సైన్యం తాలూకు కదా, కాబట్టి రాష్ట్రపతికి ప్రధానమంత్రిగా వాళ్ళు ఇస్తారు. తగినటువంటి ఇది ఎందుకు జరగలేదు, ఇన్స్టా వాళ్ళ ఆదేశాలు ఇచ్చి దగ్గర నుండి చేయించినా కానీ అనే ప్రశ్న కూడా ఉంది. దీని మీద ఎందుకు జరిగింది ఏంటి, దీని పూర్తి వివరాలు కూడా తీయాలి, ఇట్లాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా అని కూడా ఆదేశాలు కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కూడా చేస్తున్నారా. సహజంగా ఇంకొంతమంది ఏమో నిర్లక్ష్యం అట్లా ఇట్లాంటివన్నా మేమేం చేయలేదు కదా. పూర్తి ఒకటండి, ప్రధానమంత్రి రాష్ట్రపతి వస్తే పూర్తి బా భద్రతా బాధ్యత వాళ్ళే వాళ్ళు తీసేసుకుంటారు, మీరు చేయడానికి ఇంకేమీ ఉండదు. అచ్చంగా వాళ్ళు చెప్పినట్టే చేయాలి. ఇక్కడ అదనంగా ఐఏఎఫ్ కూడా ఇన్వాల్వ్డ్ కాబట్టి ఇది అనుకోకుండా జరిగినటువంటిది. రెండో, రాష్ట్రపతి బాగా సమయస్ఫూర్తి ప్రదర్శించారు. ఆమె ఏమాత్రం కూడా దీనికి కొంచెం కూడా తొనకుండా ఆమె ముందే దిగిపోవటం, దానివల్ల కూడా ఈ సమస్య కొంచెం ఏమాత్రం తడబాటుకు గురైనా వేరుగా ఉండేది, కొంచెం ఇబ్బంది కలిగేది అని అంటున్నారు. ఏం సంతోషం, బయటపడ్డారు ఏమీ లేకుండా. గ్యాప్స్ ఎక్కడొచ్చాయి ఎందుకు వచ్చాయి అనేది అయితే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీని మీద రాజకీయ రభస చేసుకోవటం వల్ల కూడా పెద్ద ఉపయోగం ఏమీ లేదు. కేరళలో తమిళనాడు తర్వాత కొంచెం అక్కడ ఎక్కువగా ప్రతిదాన్ని కూడా అన్ని రాజకీయ శక్తులు అటు ఇటు బాగా సమానంగా ఉంటాయి కాబట్టి దాని మీద కొంచెం వివాదం లేపే ఇది ప్రమాదం అనే చోట ఇది జరిగిందనమాట. కాబట్టి రాష్ట్రపతి క్షేమంగా వచ్చినందుకు ఆమెకు ఒక మూడు నాలుగు